పిల్లలకి పోషకాహారం ఇవ్వకపోతే వారి భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది అని మీకు తెలుసా? మనం తరచుగా పేరెంట్స్ నుండి వినే మాటల్లో మేం ఏం చేసినా మా పిల్లల కోసమే అనే మాటలే. మరి ఆ పిల్లల కోసం, వారి ఎదుగుదల కోసం వారికి తగిన సమయాన్ని కేటాయిస్తున్నామా? వారికి పోషకాహారం అందిస్తున్నామా? పోషకాహార లోపం వల్ల పిల్లల్లో ఎదుగుదల ఆగిపోతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మరెన్నో ఇతర అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉదాహరణకి రక్తహీనత, అనీమియా. భారతదేశంలో తాజా గణాంకాల ప్రకారం రక్తహీనత కారణంగా ప్రతి మూడు మంది పిల్లల్లో ఇద్దరు పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు. వయసు ఆరు నెలల నుండి ఐదు సంవత్సరాల పిల్లల్లో ఇది ఎక్కువగా కనిపిస్తోంది. దీన్ని నివారించేందుకు ఐరన్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం అనేది అత్యంత అవసరం. తాజా ఆకుకూరలు, కూరగాయలతో చేసిన ఆహార పదార్థాలు మరియు మాంసకృత్తులు, విటమిన్ సి కలిగిన నిమ్మ, ఉసిరి వంటి వాటిని ఆహారంలో చేర్చాలి. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు పిల్లలకి పాలు, గుడ్లు, పప్పులు ఇవ్వాలి. కూరగాయలు, పండ్లు తప్పక తినిపించాలి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటే భవిష్యత్ భద్రంగా ఉన్నట్టే. పిల్లల ఆరోగ్యం పట్ల అలసత్వం తగదు. Thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ టాపిక్తో మీ ముందుంటాం. Support our channel Sweccha Swaratarangam.